మీ పూజా వీడియోస్ అయితే చాలా బాగుంటున్నాయి అండ్ మీరు డైలీ పూజ చేస్తారా అని కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారనమాట పర్సనల్గా. సో నేనైతే డైలీ పూజ చేస్తానండి. అండ్ పూజ చేస్తున్నారు కదా డైలీ మీరు ఇంట్లో పిల్లల్ని చూసుకొని జాబ్ చేస్తా ఇంకా డైలీ పూజ చేయడానికి మీరు మార్నింగ్ ఏ టైంకి లేస్తారు అని అడుగుతున్నారు. నేనైతే మార్నింగ్ ఎప్పుడు ఏది ఏమైనా అవనివ్వండి 6 వరకు అయితే నేను పడుకుంటానండి. 6కి లేస్తాను ఖచ్చితంగా. ఇంకా లేచిన దగ్గర నుంచి పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, సో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే నాకు మా అమ్మగారు లేరు కాబట్టి, అంటే చనిపోయారనమాట 3 ఇయర్స్ బ్యాకే. సో హెల్ప్ చేయడానికి అయితే అమ్మ వాళ్ళు లేరు. అండ్ అత్తయ్య వాళ్ళు హెల్ప్ చేయడానికి మేము వాళ్ళు సెపరేట్గా ఉంటున్నాము దూరంగా. సో అది కూడా లేదు, అత్తయ్య వాళ్ళు హెల్ప్ చేసేది కూడా. ఏ పని అయినా కూడా ఇంట్లో నేను చేసుకోవడమే. అండ్ అంతా పని చేసుకుని పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేసి పూజ చేసుకుని నేను కూడా జాబ్కి వెళ్ళిపోతాను అనమాట. సో ఇది చాలా కష్టంగానే అనిపిస్తుంది. అంత కష్టపడి పిల్లల్ని చూసుకుని జాబ్ చేయాల్సిన అవసరం ఉందా అంటే నా ఫీలింగ్ ఏంటంటే ఒకరి మీద ఎప్పుడు ఆధారపడకూడదు. దేవుడిచ్చిన ఓపిక ఉన్నంత వరకు కూడా కష్టపడుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడడం ఇష్టం నాకు. సో మీరేమంటారో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.